సంగారెడ్డి జిల్లా జిన్నారం గ్రామ పంచాయతీ పరిధిలోని పెద్దమ్మగూడెం గ్రామానికి చెందిన గుర్రాల నరేష్ యాదవ్ ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా విషయం తెలుసుకున్న తన స్నేహితులు రెండు వేల రెండు రెండు వేల మూడు జెడ్పీహెచ్ఎస్ జిన్నారం పదవ తరగతి చదివిన స్నేహితులు నరేష్ నివాసానికి విచ్చేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం కుటుంబ సభ్యులను ఓదార్చి ఆర్థిక సహాయాన్ని అందజేశారు ఈ సందర్భంగా నరేష్ స్నేహితులు మాట్లాడుతూ మిత్రుడి అకాల మరణం జీర్ణించుకోలేకపోతున్నామని చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మిత్రుడు భౌతికంగా దూరమైన మధుర జ్ఞాపకాలు మా మధ్యలో ఉన్న పదినంగా ఉంటాయని నరేష్ యాదవ్ కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని ఆ కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చామన్నారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు నరేష్ యాదవ్ భార్య సుమలత కూతులు ఐశ్వర్య నందిని కుమారుడు భానుప్రసాద్ కుటుంబ సభ్యుల మిత్రులు పాల్గొన్నారు గత పది రోజుల కింద మా మిత్రుడు మా క్లాస్మేటు పెద్దమ్మగూడెం నరేష్ గుండెపోటుతో మరణించడం జరిగింది అయితే ఆ మరణాన్ని మేమందరిని జీర్ణించుకోలేక మనస్తాపడ్డాం మా క్లాస్మేట్స్ అంతా ఈరోజు సంతాపం చేపడానికి మా క్లాస్మేట్ మిత్రులతో అందరూ కలిసి ఇక్కడ సంతాపం చేయడం జరిగింది నిజంగా మా మా మధ్యలో లేనందుకు నరేషు నిజంగా బాధాకరం ఈ ఈ లోటు వాళ్ళకు నిజంగా తీరని లోటు ఆ భగవంతుడు వాళ్ళ పిల్లలకు వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళకు ధైర్యాన్ని కల్పిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చెడు నరేష్ గత పది రోజులు కింద చనిపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం కుండపూరితోటి చనిపోయాడు కాబట్టి మేము అతని నివాసంలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆయనకు సంతాపం తెలియడానికి వచ్చినాం ఈ ఈరోజు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం వాళ్ళ భార్య పిల్లలకు కూడా ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళ కండదండలు ఉండాలని మా తరఫున మేము గిటా మాకు తెలిసిన సాయం మేము చేస్తామని ఆయన ఎక్కడ ఉన్నా సరే వాళ్ళ భార్య పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడు నాలుగు బ్యా టెన్త్ బ్యాచ్ మా మిత్రుడు గుర్రాల నరేష్ యాదవ్ పది రోజుల క్రితం అకస్మాత్తుగా గుండెపోటు గుండెపోటుతో మరణించడం జరిగింది మరి ఆ సందర్భంగా ఈరోజు మా మిత్రునికి నివాళ అర్పించి అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్నిచ్చి మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ మూడు నాలుగు బ్యాచ్ మా తోటి మిత్రుడు క్లాస్మేట్ కుర్రాల నరేష్ పెద్దమ్మగూడెం నివాసి ఆకస్మిక మరణం చెందడం జరిగింది గుండెపోటుతో అతి చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది ఈ విషయం మాకన్నా ఆ కుటుంబ సభ్యులను జీర్ణించుకోలేకపోతున్నారు దానికి మా ఫ్రెండ్సు సంతాపం తెలపడానికి అదేవిధంగా మేము ఇంతకుముందు చేసినట్టే మాకు తోచిన ఆర్థిక సహాయం చేయడానికి మేము ముందుండి వీళ్ళ నివాసానికి రావడం జరిగింది మీగానే అతని లోటు తీర్చలేనిది ఏదో మా వంతు మేము మా యొక్క మిత్రుణ్ణి తలుచుకుంటూ మాకు తోచిన సహాయంగా మేము ఇవ్వడానికి వీడికి రావడం జరిగింది ఆత్మ ఎక్కడున్న ఆత్మ శాంతించారని కోరుకుంటున్నా మా మిత్రుడు ఇంతమంది ఉండి మా మిత్రుడు నరేష్ లేకపోవడం మాకు చాలా బాధాకరం అసలు మాకు కూడా నమ్మలేము ఇట్లా అకస్మత్ గా లేవగానే ఇట్లా చనిపోయినాయని ఫోటో గ్రూప్లో రావడం మాకు కూడా చాలా బాధాకరం అది ఇప్పుడు ఇది ఒక్కటే కాదు మేము ఇంత ముందు కూడా ఇద్దరు మాకు క్లాస్మేట్లు ఇద్దరు నాలుగో వ్యక్తి మాకు ఇట్లా మరి ఏందో మరి మా బ్యాచ్ లో మా టూ థౌసండ్ త్రీ ఫోర్ బ్యాచ్ అంటే మరి ఏందో మరి ఏం తెలుస్తలేదు కొద్ది అందరు ఇప్పటికైనా కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్త పెట్టుకొని ఆ కుటుంబం కూడా చాలా తీరని లోటు మేము ఎంత ఇచ్చినా వాళ్ళకు తీరే లోటు కాకపోతే మేము మా కుటుంబానికి అండగా ధైర్యంగా ఉంటాం అలా పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు కూడా మేము బాసలు నిలుస్తాం ఎప్పుడున్న మా ఎస్ఎస్సి బ్యాచ్ మా మిత్రులు కా మాత్రం ప్రతి విషయంలో కానీ ఏ దాంట్లో కానీ ముందుండి సహాయం చేద్దామంటే ప్రతి దాంట్లో వచ్చి సహకరిస్తారు దీనికి చాలా సంతోషకరమైన విషయం విషయం ఇది నాకు తెలిసి మిగతా బ్యాచ్లు గుట్ట ఎవరైనా సరే ఇటువంటి ఆపదలు వచ్చినప్పుడు వాళ్ళు మనం గృప ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళతో మనం పంచుకొని కొద్దిగా ఒక బలం బలగం లేక వాళ్ళకుంటే ధైర్యం ఉంటుంది అసలు కుటుంబాలకు మనం ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే నరేష్ ఎక్కడున్న వారు ఆత్మశాంతి చేయాలని ఇంతమందిలో నరేష్ లేకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం కాబట్టి ఇది మేమే కాదు మేము ఇచ్చిన మా వంతు సహాయంలో మహిళల పాత్ర ఉంది వాళ్ళు కూడా కూడా చాలా మంది కష్టపడి మహిళలు కూడా వాళ్ళ భర్తలతో వాళ్ళతో వీళ్ళతో వాళ్ళు కూడా పాప అమౌంట్ వేయించారు వాళ్ళు కూడా ఇచ్చిన అమౌంట్ ఉంది మా మహిళలు కూడా చాలా కష్టపడరు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళు ఈరోజు రాలేకపోయారు కొన్ని ప్రాబ్లం వల్ల వాళ్ళు కూడా రమ్మని చెప్పాము కాకపోతే పనులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా కొందరు రాలేకపోయారు సరే చాలా మంది ఇంకా చాలా మంది ఉండే కొద్దిగా అంతా వర్కింగ్ డే ఉండట్లా కొంతమంది చాలా మంది రాలేకపోయారు కాబట్టి ఆ మహిళలకి ఇక్కడ ఉన్న మా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తి అందరి తరఫున అరెస్ట్ ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను